ఉన్న జాయాలుకాస్ షోరూంలో మనకి డైమండ్ జ్యువెలరీ షో అనేది జరుగుతూ ఉంది ఈరోజు ప్రారంభించుకొని ఆగస్టు పది దాకా ఈ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు ఎగ్జిబిషన్ కమ్ సేల్ అయితే లుకాస్ గురించి మన అందరికీ తెలిసిందే ఎంతో పేరుగాంచిన సంస్థ అదేవిధంగా ప్రజల యొక్క నమ్మకాన్ని చొరగొన్న సంస్థ సో ఎప్పుడూ కూడా ఆధునిక డిజైన్స్తో అత్యంత రేట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటూ చాలా కస్టమర్ బేస్తో ఉన్న ఒక జ్యువెలరీ సంస్థ జాయ్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు ఈవెన్ నేను కూడా దీని కస్టమర్నే సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ని ఇచ్చేసి దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను నా రానున్న మరి పండగ వాతావరణం ఈ మూడు నెలలు కొనసాగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇటు పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి ఒక అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ స్టైల్స్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి దీన్ని నిర్వహిస్తున్న టీం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ సెలవు సో కలెక్షన్ తీసుకుంటారు We will get uh, different uh, collections from different countries and lightweight to heavy duty collections, and for lightweight, uh, for the young girls and the old people. Even all the categories, we have the collection, and even starts from 10,000 to 2.5 crore to 3 crore. That is, a, uh, even including the bridal collection, is available. And specialty is the Sar Saravan month uh, is there. That is a specialty. Also, if you are purchasing more than 100,000, 1 lakh rupees, you'll get one gram gold coin and absolutely 25% flat discount on diamond value that's a special offer also if you're purchasing gold one lakh and above you'll get silver coin gift so a lot of offers is there and especially this is the largest diamond collection in Gundur. so please visit and see the location i mean location you will get the uh, what your mind you will get the thing లైక్ కస్టమైజ్డ్ కలెక్షన్ అవైలబుల్ హియర్ సో ప్లీజ్ విజిట్ నమస్కారం గుంటూరు సో మన జాయిలికాస్ వచ్చేసరికి ఇప్పుడు వరల్డ్ వైడ్ వన్ సెవెంటీ ఫైవ్ షోరూమ్స్ ప్లస్ ఉంది లెవెన్ కంట్రీస్లో అతి త్వరలో టూ హండ్రెడ్ ప్లస్ షోర్స్ అనేది థర్టీన్ కంట్రీస్లో మనం రీచ్ అవ్వబోతున్నాము సో ఇది చాలా మన ప్రతిష్టాత్మకమైన అంశము అంతేకాకుండా ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మన గుంటూరులో వచ్చి మన జాయిలికాస్ అనేది ప్రతిష్టాత్మకంగా చేయబడిన డైమండ్ జ్యువెలరీ ఫెస్టివల్ అనేది జూలై ట్వంటీ సిక్స్త్ నుంచి మనకి ఆగస్ట్ టెన్త్ వరకు అనేది కొనసాగించడం జరుగుతుంది ఇక్కడ వచ్చేసరికి మన కలెక్షన్స్ అనేవి ఎవ్రీ మెన్ అండ్ ఉమెన్ అండ్ కిడ్స్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ అండ్ బ్రైడల్ కానీ ట్రెడిషనల్ వేర్ కానీ అన్ని ఆర్నమెంట్స్కి అన్ని జనరేషన్కి సంబంధించిన ఆర్నమెంట్స్ అనేవి మనం ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనేది జరగడం జరుగుతుంది అంతేకాకుండా ఈ బ్రిలియన్ షో ప్రత్యేకంగా ఏంటంటే ఎవ్రీ వన్ ల్యాక్ పర్చేస్కి వన్ గ్రామ్ కోయిన్ అనేది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది అండ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఫ్లాట్ డిస్కౌంట్ అండ్ డైమండ్ వాల్యూ కూడా ఇప్పుడు మనకి ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యింది ఈ శ్రావణ మాసం నుంచి కూడా మనకి ఎవరైతే మనకి గోల్డ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి కూడా వన్ ల్యాక్ అండ్ అబవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా మనం సిల్వర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఈ ఆఫర్నని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము అండ్ అంతేకాకుండా మా మన మేము మా పిలిచిన వెంటనే వచ్చినందుకు మా ఎమ్మెల్యే మేడం గారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము అంతేకాకుండా మీడియా ప్రేక్షకులకి మీడియా వ్యక్తులకు కూడా మాకు మా తరపు నుండి మా సంస్థ తరపు నుంచి మీ అందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఎవ్రీ ఇయర్ మనం ఎక్స్క్లూజివ్గా ఒక ప్రోడక్ట్ అనేది మనము డిజైన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది లాస్ట్ ఇయర్ మనకు సీతా కళ్యాణం ఈ ఇయరు కృష్ణలీలా ప్రోడక్టు అలా ఎవ్రీ ఇయర్ మన కస్టమర్స్కి అనుగుణంగా